Hi friends, welcome to Ramya Vantagadhi channel. ఈరోజు మనం పిల్లలకి ఎంతో ఇష్టమైన healthyfood అండి sunnundalu ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం ఒక పావు కేజీ మినపప్పు, అందులోకి పావు కిలో బెల్లం. ఇప్పుడు ముందుగా మనం ఈ మినపప్పుని వేయించుకుందాము. ఈ మినపప్పుని దోరగా వేయించుకోవాలి. ఈ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నెమ్మదిగా ఇలా దోరగా వేయించుకోవాలి. అలాగే మా ఛానల్ని ఇప్పటి వరకు 200 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేశారండి. వాళ్ళందరికీ స్పెషల్ thanks చెప్పుకుంటున్నానండి. అలాగే మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకుందాము. కొన్ని కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మరీ మెత్తగా పట్టుకోవద్దండి, కొంచెం బరుసుగా పట్టుకోవాలి. చూడండి ఒకసారి. బెల్లం పావు కేజీ, అంటే పావు కేజీలో కొంచెం ఒక 50 గ్రామ్స్ పక్కన పెట్టేసుకోండి. మొత్తం వేస్తే మరీ స్వీట్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి పావు కేజీ మినపప్పు పౌడర్ చేసుకున్నాము. ఇది మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం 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 నెయ్యి వేసుకుంటూ మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. ఇలా ముద్ద కట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు లడ్డూలా మంచిగా ఇలా వస్తాయన్నమాట. నెయ్యి కొంచెం ఎక్కువనే పడుతుంది దీనికి.
చూసారుగా సింపుల్గా sunnundalu ఎలా చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.